అంజిరెడ్డి గారిని వేదికకు స్వాగతిస్తున్నాం. రామరెడ్డి. లైబ్రరీ చైర్మన్ అంజయ్య గారిని వేదికకు స్వాగతిస్తున్నాం. ప్రభు గారిని వేదికకు స్వాగతిస్తున్నాం. కుమార్ గారిని వేదికకు స్వాగతిస్తున్నాం. అలాగే అడిషనల్ కలెక్టర్ గారిని, అడిషనల్ డిఆర్డీ గారిని కూడా వేదికకు స్వాగతిస్తున్నాం. మంత్రి గారికి బొకే ఇవ్వవలసిందిగా జెడ్పీ ఎస్ఎం అధ్యక్షురాలు పెరిషాను, ఒక్కొక్కరికి అందరూ చప్పట్లతోని అభినందిద్దాం. మంత్రి గారికి బొకే ఇస్తున్నారు. అలాగే మీనా గారు ఇంకొకరికి బొకే ఇవ్వాలి. అందరికి వరుసగా బొకేలు ఇవ్వండి. సంగీత గారు, మంజుల గారు, శోభ గారు, అరుణ గారు, వెళ్ళండి అమ్మా. అందరు వరుసగా వెళ్ళి అందరికి బొకేలు ఇవ్వండి.
మేడం, పట్టుకోండి.
శ్రీనిధి విష్ణుమూర్తి, సరసీరుహ నేత్ర విభాసమూర్తి, గౌరీనిధి శంకరుండు, శశిరేఖల భాసిను చిన్మయుండు, ప్రజ్ఞానిధి వీరు సజ్జనని, జన్మము ధన్యమనర్చు పావని, జ్ఞాన సరస్వతి, సలిల జాత ముఖార్చిత వాగదీశ్వరి. పెద్దలందరూ.
మన మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, సిడిసి చైర్మన్ గారికి, లైబ్రరీ చైర్మన్ గారికి, అలాగే నా తోటి కార్పొరేషన్ చైర్మన్ ఫహీం గారికి, అలాగే ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, సమైక్య అధ్యక్షురాలు, కోశాధికారి, జనరల్ సెక్రటరీ, అలాగే మిగతా మహిళలకి, అధికారికంగా వచ్చిన మహిళలందరికీ కూడా, మరి జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రతి మహిళకు నమస్కరిస్తూ, మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టినామంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట తప్పకుండా మరి చేసే ఒక తత్వం ఉన్న పార్టీ, మాట తప్పే పార్టీ కాదు. మన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, సీతక్క గారు కానివ్వండి, మన మంత్రులందరూ కూడా మహిళను ఉత్తేజపరిస్తే ఒక మహిళ ఇంట్లో మరి ఆర్థికంగా ఎదిగితే ఆ ఇల్లు బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుందని ఎలా అయితే మనము కవులు చెప్తున్నారో అది ఇప్పుడు మనం నిజంగా చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో చేసే ఏ పనైనా ముందుగా మహిళను పెడుతుంది. చూడండి, ఇల్లు ఇచ్చిన మహిళలే, ముఖ్యంగా మరి బస్సు మరి 2 రోజుల్లోనే బస్సు ఫ్రీగా మనకు ఏర్పాటు చేసిండ్రు. మరి జ్యోతి వెలుగు కూడా మనకు ఇంటింటికి 200 యూనిట్ల ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు మరి ప్రోత్సహిస్తున్న పార్టీ మన ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు మీకున్న ప్రతి ఒక్కరికి కూడా సౌలత్ ఇస్తూ ఈరోజు చీరలు అందరు కూడా వస్తున్నాయి. వేరే ప్రతిపక్షం వాళ్ళు ఏమంటున్నారు, కొందరికి ఇస్తారు కొందరికి, అదేమీ కాదు. మాట ఏ విధంగా ఇచ్చిందో ప్రతి ఒక్కరికి వైట్ కార్డు ఉన్న ప్రతి మహిళలకు కూడా మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి చీర ఇవ్వడం జరుగుతుంది. మరి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మనమందరము ఇప్పుడు పార్టీ తర్వాత మహిళలుగా పుట్టడమే అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లు కూడా 50-50 ఉంటాం. 50 మంది మహిళలు, 50 మంది పురుషులు ఉంటున్నారు. మనకు మరి మంచి శక్తి, బలము, యుక్తి ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనం అందరం కూడా పార్టీ కోసం మీరందరూ మంచి మనసుతో ఆశీర్వదించి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మహిళలు ఇండస్ట్రీలో కూడా రాణించవచ్చు. నేను ఇండస్ట్రీ చైర్మన్ కాబట్టి మరి మీరు కూడా 10 మంది 15 మంది కలిసి ఒక స్మాల్ ఇండస్ట్రీ కూడా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒక పెద్ద కోటీశ్వరులు ఏ విధంగా అయితే పని చేస్తేనే అవుతాం. మనకు గవర్నమెంట్ అవకాశం ఇస్తుంది కాబట్టి మీరందరూ కూడా కోటీశ్వరులు కావాలని కోరిక మరి సీఎం గారికి ఉంది. మరి వాళ్ళు చెప్పిన విధంగా మనం నడుచుకుంటే మీరందరూ మనమందరము తప్పకుండా కోటీశ్వరాలు అవుతామని తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమము రాష్ట్రంలో, జిల్లాలో, సంగారెడ్డి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టినాము.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన నిర్మల జగ్గారెడ్డి గారు, టీఏఐసిసి చైర్మన్, మా ఫహీం గారు, అంజయ్య గారు, రామిరెడ్డి గారు, ప్రభు గారు, మా అడిషనల్ కలెక్టర్ గారు, జిల్లా సమైక్య అధ్యక్షురాలు పరిషియా గారు, యోగేశ్వరియా, కార్యదర్శిగా ఏం పేరు? ఏం పేరు? బీనా, మీనా. సరే, ఈరోజు ఈ సమావేశానికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులారా, ఏం పేరు మాది? మీనా. ధారాళంగా సబ్జెక్ట్ మీద ఓ 5 నిమిషాలు మహిళా శక్తి కార్యక్రమాలు ఏమి చేయాలి, ఏమి చేస్తున్నాము, ఏమి చేయబోతున్నాము అనేది చాలా చక్కగా చెప్పింది మీనా. నేనే బిత్తరపోయాను, ఇంత చక్కగా చెప్తుందా అని చెప్పేసి. అమ్మ, ఓ 2 నిమిషాలు ఓపికతో వినండి. మహిళా శక్తి, ఆదిశక్తి, పరాశక్తి, ప్రకృతి, పరమాత్మ, మీ పాత్ర ఏంది అనేది 2 నిమిషాలు చెప్తా మీకు. శక్తి అంటే మీరు, మహిళా శక్తి కాదు, శక్తి అంటేనే మీరు. మనము విశ్వసించేది శివశక్తి. శివుని కూడా శక్తి ఎవరంటే మహిళనే, మహిళ కాదు స్త్రీ. తో శక్తి లేని ప్రకృతి లేదు, శక్తి లేని ప్రకృతి లేదు. ప్రకృతికి మూల ఆధారమే శక్తి. మనం మహిళా శక్తి అంటున్నాము. ఏ సమాజంలో అయినా సంపూర్ణంగా మార్పు రావాలి అంటే ఆ ఇంటి ఆడపిల్ల, ఆడబిడ్డ విద్యావంతురాలు కావాలి. సామాజిక మార్పు రావాలి, ఆత్మస్థైర్యము, ధైర్యం కావాలి. నా హక్కులు నేను పరిరక్షించుకుంటాననే ధైర్యం ఉండాలి. నేను ఈ పోటీ ప్రపంచంలో బ్రతకగలుగుతాను, ఈ సమాజంలో నేను బ్రతకగలుగుతాననే ఆలోచన శక్తి రావాలి. అప్పుడే ఏ సమాజమే కానీ, భారత సమాజమే కానీ, తెలంగాణ సమాజం కానీ, ఏ సమాజం కానీ ఆ సమాజంలో పాజిటివ్గా ఒక మార్పు అనేది వస్తుంది.
కనుక ఈరోజు 1990వ దశకంలో మొదలైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ 2004, 2014 మధ్యలో నడిచిన పావులా వడ్డీ, వడ్డీ లేని రుణాలు, ఆ తర్వాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మేము వడ్డీ లేని రుణాలు ఇస్తాము, మీరు సకాలంలో వడ్డీలు చెల్లించండి, దానికి సంబంధించిన సకాలంలో మీరు లోన్లు చెల్లించండి, రుణాలు చెల్లించండి, మేము వడ్డీలు చెల్లిస్తామని చెప్పి మళ్ళీ అదే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు క్యాంటీన్లే కానీ, పెట్రోల్ బంక్లే కానీ, యూనిఫామ్లు కుట్టడమే కానీ, పాడి పరిశ్రమే కానీ, ప్రతి రంగంలో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు మండల సమైక్య, జిల్లా సమైక్యకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళు పాల్పంచుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వ్యాపారాన్ని పెంచుకోవాలనే ఒక సదుద్దేశం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు సుమారు మన జిల్లాకు సంబంధించి వడ్డీ పైసలు 32 కోట్ల రూపాయల వడ్డీ పైసలు మన ప్రభుత్వం చెల్లించింది. సుమారు 29 కోట్ల, 29, సుమారు 590 కోట్ల రూపాయల రుణాలు. ఎన్ని కార్యక్రమాలు చేసినా చివరకు ఆ మహిళకు గౌరవం ఎప్పుడు వస్తుంది అంటే, ఓ చెల్లెగా, ఓ బిడ్డగా, ఒక భార్యగా బాధ్యతతోటి ఆ గౌరవము సమాజంలో, ఇంట్లోకి వెళ్ళి మొదలు పెడితే సమాజంలో గౌరవం ఎప్పుడు వస్తుందంటే మీ ఆలోచన విధానం, మీ సంప్రదాయంలో మార్పులు, విద్యావంతులు, విద్య ద్వారా తర్క శక్తి పెరగడము. ఒక మహిళా విద్యావంతురాలైతే ఆ సంసారంలో మార్పు వస్తుందంట. కనుక ఈరోజు చివరకు యూనిఫామ్ స్టిచ్చింగే కానీ, పెట్రోల్ బంకే కానీ, ఎక్కడ మీకు హైవేల మీద ప్రభుత్వ భూమి ఉన్నదో అక్కడ మీరు మాకు ఎకరమో, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు మాకు కేటాయించండి, మా మండల సమైక్యకు కేటాయించండి, మేము పాడి పరిశ్రమ పెట్టుకుంటామో, ఇంకే పరిశ్రమ పెట్టుకుంటామో, కానీ మండల సమైక్యకు సంబంధించి మాకు అవకాశం ఇవ్వండి అని మీరు జిల్లా కలెక్టర్ని కోరాలి, వినతి పత్రం ఇవ్వాలి.
ఆ దిశగా ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో హైవేల మీద, ముంబై హైవేనే కానీ, నాందేడ్ హైవేనే కానీ, ఆ ప్రాంతం సదాశివపేటే కానీ, జహీరాబాదే కానీ, పుల్కలే కానీ, చౌట్కూరే కానీ, ఇలాంటి ప్రాంతాల్లో నారాయణఖేడే కానీ, జహీరాబాదే కానీ, ఈ ప్రాంతంలో 5 ఎకరాలు, 10 ఎకరాలు అలాంటి ప్రభుత్వ భూమి ఉంటే మీరు దరఖాస్తులు పెట్టుకుంటే రేపు పొద్దున మీరు ఏ కార్యక్రమాన్ని మండలి ద్వారా నిర్వహించబోతున్నారు, అది మీకు ఆలోచన తట్టాలి. అప్పుడు మండల సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతం. చైర్మన్లు, సెక్రటరీలు శాశ్వతం కాదు. కానీ ఆ మండల సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతం కనుక రేపు పొద్దున ప్రభుత్వము మీకు బాసటగా ఉండి ఆ భూమి కేటాయింపులో మీకు సహకరిస్తుంది. అదే రకంగా ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమం మన జిల్లాకు సంబంధించి సుమారు మన అవసరం సుమారు 4-4.5 లక్షల చీరల అవసరము. మనకి ఈ రోజు వచ్చినాయి దగ్గర దగ్గర 2 లక్షలు. ఇంకో 3 రోజులలో 1,150,000 శారీలు రాబోతున్నాయి ప్రతి గ్రామంలో. ఇది వైట్ రేషన్ కార్డు ఆధారంగా శారీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, చీరల పంపకం జరుగుతుంది, పంపిణీ జరుగుతుంది. ఎక్కడ ఎవరికి అన్యాయం జరగకుండా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు, ఆ సంఘంలో ఉన్న గ్రూప్లలో కూడా రాజకీయాలు లేదు. ప్రతి ఒక్క మహిళ ఎవరైతే 18 ఏళ్ళు దాటి వైట్ రేషన్ కార్డులో పేరున్నదో, సంఘంలో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ఆ మహిళకు ఆ శారీ 480 రూపాయలు, 500 రూపాయల చీరని ఖచ్చితంగా పంపకం చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తూ, ఇవాళ, రేపు, ఎల్లుండి ప్రతి గ్రామానికి ఈ చీరలు చేరాలి, ప్రతి మహిళకు మనము అందించాలి. ఆ దిశగా ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని మార్చి లోపల ఖచ్చితంగా సుమారు 2 కోట్ల మందికి, కోటిన్నర మందికి మనము సారీలు పంపకం చేయాలి, చీరలు పంపకం చేయాలని చెప్పి ఓ కమిట్మెంట్ తోటి ముందుకు పోతున్నాం కనుక మీ అందరి సహకారము ఆశీస్సులు ఈ ప్రభుత్వం పైన ఉంటాయి, ఉండాలని చెప్పి కోరుతూ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను. సంగారెడ్డి, ఓకే. ఇంకో శారీ పెద్ద ఎవరికి ఇది?
కొండాపూర్ నుంచి కల్పన, మమత. సదాశివపేట నుంచి స్వప్న, వసంత.
అరే ఆగరా నాయనా. నెక్స్ట్ ఇక్కడ ఏం పేరు? ఏ మండలం?
సదాశివపేట స్వప్న, వసంత.
Sir, sir.
కంది మండలం చెప్పు.
Sir, sir, sir.
ఉండండి, ఉండండి, ఉండండి.
సదాశివపేట నుంచి స్వప్న వసంత.
సంగారెడ్డి మండలి.
సంగారెడ్డి నుండి జ్యోతి మాధవి.
Sir, sir.
కంది నుంచి మంజుల ప్రవీణ. కొండాపూర్ నుంచి కల్పన మమత.
మీరు ఆగండి. రైట్ రా, నువ్వు రా, ఇక్కడ.
మునిపల్లి నుంచి పెరీషా మౌలమ్మ.
సార్, ఒక ఫోటో తీసుకుందాం సార్. Sir, sir. అమ్మ, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. అమ్మ, ఆగండి. సార్, ఒక్క ఫోటో.
మునిపల్లి నుంచి పెరీషా మొగులమ్మ.
అమ్మ, నేను
గుమ్మడిదల నుంచి యోగేశ్వరి పూజ. గుమ్మడిదల నుండి.
సార్. అమ్మా. మేడం, కొద్ది ముందు.